నాసిరకం కలుపు మందు ఓ రైతును నట్టేట ముంచేసింది. డీరెహాల్ మండలం మురడి గ్రామానికి చెందిన మురళీమోహన్ రెడ్డి అనే రైతు సుమారు నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి ఆరు ఎకరాల్లో టమోటా పంట సాగు చేశాడు. కలుపు నివారణ చర్యల్లో భాగంగా రాయదుర్గం పట్టణంలోని మనగ్రోమోర్ దుకాణంలో టర్కా సూపర్ అనే కలుపు మందు కొనుగోలు చేసి దుకాణ నిర్వాహకుల సూచనల మేరకు ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పిచికారీ చేశారు. దీంతో టమోటా మొక్కలు మొత్తం కాలి వాలిపోయాయి. శుక్రవారం ఉదయం బాధిత రైతు మురళీమోహన్ రెడ్డి మాట్లాడుతూ నాసిరకం కలుపు మందే తనను నట్టేట ముంచేసిందంటూ గ్రోమోర్ కంపెనీ ప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తనకు జరిగిన నష్టాన్ని గ్రోమోర్ కంపెనీ ప్రతినిధులు భరించకపోతే తాను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని ప్రకటించారు.
డి రాయల్ మండలం మురడి గ్రామం మురళీమోహన్ రెడ్డి అనే నేను ఆరు ఎకరాలు టమోటా సాగు చేసినాను. ఇరవై ఎనిమిది రోజులు మొక్క. గ్రోమోర్ కంపెనీ వాళ్ళు తోట చూడడానికి వచ్చారు. మొక్క చాలా బాగుంది, దీనికి గడ్డి మందు అవసరమన్నా గడ్డి మందు కొట్టు, వేరే లిక్విడ్ మందు కూడా రాసిస్తాము, డ్రిప్ మందులు రాసిస్తాము, నువ్వు మా కంపెనీ వాడితే నీకు చాలా బాగా మీ బెనిఫిట్ ఉంటుందన్న, మందులు కూడా మంచి కంపెనీ మందులు ఇస్తామని చెప్పినారు. వాళ్ళ ఆఫీసర్లు కూడా వచ్చారు తోటలకి. వాళ్ళు చెప్పిన ప్రకారమే మేము అది గడ్డి మందు తీసుకొచ్చాము. గడ్డి మందు ఆరు ఎకరాలకి ఇచ్చారు. ఆరు ఎకరాల మందు తెచ్చి పిచికారు చేసాము. నాలుగు రోజులకు మొక్క మొత్తం అంతా ఎండిపోయింది. మొక్క అంతా అంతా మొత్తం తెగులు వచ్చినలాగా మొత్తం కాలి బూడిదలాగా అయిపోయింది. గ్రోమోర్ కంపెనీ వాళ్ళు మార్నింగ్ వచ్చారు. ఇవాళ వచ్చి చూపించినాము. అన్న అంత సడన్గా ఏదో జరిగింది, దీన్ని ఏదో మేము కంపెనీకి రాస్తాము, మాట్లాడతాము, నువ్వు కంగారు పడొద్దు అని చెప్తారు. నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నాకు దగ్గర దగ్గర దీనికి నాలుగు లక్షలు నష్టమైంది ఇప్పటి వరకు. దీన్ని నేను ఊరికే వదలను. నేను కన్జ్యూమర్ కోర్టుకు వెళ్తాను. నేను అగ్రికల్చర్ ఏవోకి ఇన్ఫర్మేషన్ చేసినాను. మరి దీనికి సంబంధించి హార్టికల్చర్ అందరికీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నేను చెప్పి దీనిపైన ఎంతకైనా నేను పోరాడతానని చెప్పి మనవి చేసుకుంటున్నాను. నాకు రైతుకి ఖచ్చితంగా గ్రోమోర్ కంపెనీ వాళ్ళు కానీ లేకపోతే మన రాష్ట్ర ప్రభుత్వము దీనికి ఎంతో ఎంతో సహాయం చేసి కాపాడాలని కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.